జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు శ్రీమద్ భాగవత సంగ్రహంలోని సప్తమ స్కందంలో ప్రహ్లాదుడు తన తండ్రికి శ్రీ మహావిష్ణువు గురించి విశేషం గురించి ఒక వాక్యంలో చెప్తున్నారు. ఈ యొక్క ఒక్కసారి అది పరికించుకొని మనం మనం మన యొక్క భగవద్గీతలకు వెళ్దాము. కుమారుడిని అడుగుతున్నాడు, నాయన నీ చదువులు మొదలుపెట్టి ఇన్నాళ్ళైంది కదా, నీ నీ గురువులు నీకు ఏ విధంగా విద్య నేర్పించారో, నేర్చుకోవాల్సినట్టు ఏ ఏ విషయాలు నేర్పారో దాని సారాంశం తెలుసుకొని నీకు తెలుసుకోవాలని నాకు కుతూహలంగా మిక్కుటంగా ఉంది. నువ్వు నేర్చుకున్న విషయాల్లో ఒక అంశం ఏదైనా ఒక పద్యాన్ని వినిపించి నాకు తాత్పర్యం చెప్పుమయ్యా అని కోరిన తండ్రితో ప్రహ్లాదుడు ఇలాగా అన్నాడు. చదివించిరి నన్ను గురువులు చదివించిరి ధర్మ ముఖ్య శాస్త్రములు, నే చదివిన గలువు పెక్కు చదువుల్లో మర్మమెల్ల చదివి తిని తండ్రి. తండ్రి, గురువులు నన్ను చక్కగా చదివించారు. నేను ధర్మశాస్త్రము, అర్థశాస్త్రము మొదలైన అన్ని ముఖ్యమైన శాస్త్రాలు చదివాను. నేను చదివినవి చాలా ఉన్నవి. చదువుల సారాంశమంతా చదివాను. అది ఏమిటంటే, తను హృద్భాషల సఖ్యము శ్రవణమును దాసత్వమును వందనార్చములు సేవయు నాత్మలో నిరకయు సంకీర్తనలు చింతనంబును నీ తొమ్మిది భక్తి మార్గములు సర్వాత్మున్ హరిని నమ్మి సజ్జనుడై యుండుట భద్రమంచు తల్దం సత్యంబు దైత్యోత్తమా అని చెప్తూ ఏం చెప్తున్నారంటే, మనోవాక్య కర్మల ఏకత్వము, శ్రవణత్వము, దాసత్వము, వందనము, అర్చనము, సేవ, ఆత్మనివేదనము, సంకీర్తనము, చింతనము అని నవవిధ భక్తులను ఆశ్రయించి సర్వాత్ముడైన శ్రీహరిని నమ్మి సజ్జనుడై ఉండుటే క్షేమకరము అని నమ్ముతున్నాను తండ్రి. ఇది ఏ సత్యము. హరిభక్తి లేని జీవితాలు నిస్సార్థములు, నిస్సారములు, వ్యర్థములు అని నా నమ్మకం అని తండ్రికి తెలియచేయుచున్నాడు. ఈరోజు కర్మయోగంలోని మనము ముప్పయో శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాం, తెలుసుకుందాం. మయి సర్వాణి కర్మాణి సన్యస అద్య ఆత్మచేతసా నిరాసి నిర్మమా భూత్వా యుధస్య విగత జ్వేరః. అంటే ఇక్కడ శ్లోకాలు ఏం చెప్తున్నా అంటే, అంతర్యామి అయిన పరమాత్మను నన్నే ఆయందే చిత్తము ఉంచి కర్మలన్నిటినీ నాకే అర్పించి ఆశ మమత సంతాపలను వీడి యుద్ధము చేయమని అర్జునుడికి తెలియజేస్తున్నాడు అనమాట. దీనిలో ఇంకో ఇక్కడ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే తనను ఆశ్రయించి ఏ పని చేసినా భగవత్ నిమిత్తము, భగవంతుడి మీద భారం వేసి, భగవంతుడు అన్నీ నీవే తండ్రి, అన్నీ నీదే, ఇది నేను నిమిత్త మాత్రుడినే, ఇది నేను నిమిత్త, నువ్వు ఇచ్చిన నాకు ఈ పని ఇచ్చావు, నేను ఈ పని చేస్తున్నానని ఎవరైతే పూర్తి నమ్మకంతో భగవంతుడి మీద ఆ పని మీద ఉన్నటువంటి మమకారాలు వదిలేసి భగవంతుడిచ్చిన కార్యముగా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎలాంటి చింతనలకు గురికారు అని ఈ వాక్యం ద్వారా భగవంతుడు తెలియజేస్తాడు. కాబట్టి మనం చేయాల్సిన లోక సందేశం ఏంటంటే, మనం చేసే మంచి కార్యాలకి, మంచి పనులకి అన్నిటికీ కూడా భగవంతుడి మీద భారం వేసి చేస్తే ఆ యొక్క సత్ఫలితాలు కానీ దుష్ఫలితాలు ఏది ఉన్నా మనం భగవంతుడి కార్యం అంటే ఖచ్చితంగా మన సత్ఫలితాలు ఉంటాయి. వాటి గురించి కూడా మనం ఆశించకుండా ఎప్పుడైతే భగవతార్పితం చేస్తామో భగవంతుడు మన ఈ ముత్య సంసార సాగరం నుండి ఉద్ధరిస్తాడని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.